పద్మాసన స్థితి దేవి పరబ్రహ్మ స్వరూపిణి పరమేశి జగన్మాత మహాలక్ష్మి నమస్తే. అసాధ్యం సాధకం స్వామి అసాధ్యం సంగీం మధ రామదూతం కృపా సింధు మత్కార సాధకే ప్రభు సువర్చల హనుమతే నమః. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణే నమస్తే. గురు బ్రహ్మ గురు విష్ణు గురు మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. డాక్టర్ పిఏ రామన్ గారి పాదం నమస్కరించుకుంటూ మనం ఈ వారం పదహారు తేదీ నుంచి ఇరవై రెండో తేదీ వరకు రాశిఫలాలు తెలుసుకుందాం. ఈ వారం గ్రహించాన్ని గ్రహించినట్లయితే మేషరాశి వాళ్ళకి ఆర్థికంగా ఇబ్బంది అంటే ఏమీ లేదు. అన్ని ఎలాంటి ఇబ్బందులు వచ్చినా కూడా అన్ని సమస్యలు పోతాయి. ఐదు గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి, ఇబ్బంది అంటూ ఏమీ లేదు. ఉద్యోగాలు కూడా అనుకోకుండా ఆ సమయానికి అందుబాటులోనే ఉంటాయి, ఇబ్బంది పడక్కర్లేదు. ఇంటర్వ్యూస్ కూడా పెడతారు, సక్సెస్ఫుల్ గానే ఉంటుంది. ప్రమోషన్స్ రాని వాళ్ళకి కూడా ప్రమోషన్స్ వస్తాయి. అన్ని కూడా మేషరాశి వాళ్ళకి సమయ మంచి సమయం బాగుంది. ఏళ్ళ ఉన్నప్పటికీ కూడా చికాకులు ఉన్నా కూడా గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి కాబట్టి అన్ని సమానంగానే ఉంటాయి, ఇబ్బంది పడక్కర్లేదు. అప్పుడప్పుడు ఆరోగ్యంలో చికాకులు వస్తే జాగ్రత్త వహించండి. పిల్లలు కూడా చదువుల్లో బాగా రాణిస్తారు. ఉద్యోగంలో కూడా మంచి అభివృద్ధి కానవస్తుంది. మంచి మంచి ప్రణాళికలు వేస్తుంటారు. ప్రణాళిక తగ్గట్టుగానే పనులు కూడా సక్రమంగా నెరవేరుతుంటాయి. కానీ ఈ మేషరాశులకి ఉత్సవం నాకు దుర్భిక్షం అన్నట్టు కష్టపడితే కానీ పని ఫలితం ఉండదు. ఈ రాశులు ఎంత కష్టపడితే అంత ఫలితం సాధిస్తారు. దేనికి భయపడక్కర్లేదు, ముందు నడవండి, అన్ని విధాలా బాగుంటుంది. ఈ రాశి వాళ్ళు చక్కగా విశ్వదైవాన్ని నిత్యం పారాయణ చేసుకోండి. చేసినట్టయితే అన్నిటికంటే ముఖ్యం గణపతిని పూజ చేసుకోండి. చేసినట్టయితే మీకు అన్ని విషయాలు కలిసి వస్తుంది, ఇబ్బంది అంటూ ఉండదు. తదుపరి వృషభ రాశి. వృషభ రాశి వాళ్ళకి ఇప్పుడు సదవకాశాలు చేదాకా వచ్చి జారిపోతున్నాయి. అప్పుడప్పుడు ఇబ్బంది పడుతున్నారు. ఆరోగ్యంలో చికాకు అధికంగా ఉన్నాయి. తెలియకుండా ఏదో ఒక సమస్య రావడం, హాస్పిటల్ పాలైపోవడం అలా జరుగుతున్నది. కొంచెం జాగ్రత్త వహించండి. కొంచెం మోకాళ్ళు నరాలు చికాకు అధికంగా ఉంటాయి. ఈ రాశి వాళ్ళకి టైం బాగున్నప్పటికీ కూడా ఆరోగ్య సమస్యలు అధికంగా కనపడుతున్నాయి. అని జాగ్రత్త వహించండి. ఉద్యోగస్తులు కూడా ఉద్యోగాల్లో కూడా పనిభారం పెరిగిపోయి మనస్థిమిత లేకుండా బాధపడుతున్నారు. ఇవన్నీ కూడా ఈ రాశి వాళ్ళకి కొంచెం గ్రహాలు అనుకూలంగా లేవు. మూడు గ్రహాలే అనుకూలంగా ఉన్నాయి. అన్ని గ్రహాలు సపోర్ట్ చేస్తుంటే మంచి యోగంలో ఉంటాం. అందులో కొన్ని గ్రహాలు సూటు సూట్ అయిన గ్రహాలు ఉంటాయి. ఆ గ్రహాలు కనుక సరిగా ఉంటే మాత్రం అన్ని విధాలా బాగుంటుంది. ఈ రాశి వాళ్ళకి ఇబ్బంది అంటూ ఉండదు. ఈ రాశి వాళ్ళు చక్కగా ఆంజనేయ స్వామిని పూజ చేసుకోండి, అన్ని విధాలా కలిసి వస్తుంది. తదుపరి మిథున రాశి. ఈ మిథున రాశి వాళ్ళకి ఇప్పుడు టైం చాలా బాగుంది.
సంతానం లేని వారికి కూడా సంతానం కలుగుతుంది. సంతానం కూడా మంచి సంతానం కలుగుతుంది, ఇబ్బంది అంటూ ఏముండదు. భార్యాభర్తలు కూడా అన్యోన్యత గడుపుతూ ఉంటారు. ఉద్యోగాల్లో కూడా ప్రమోషన్స్ అవి వస్తుంటాయి. అన్ని విషయాలు కూడా బాగుంటుంది. సొసైటీలో కూడా మంచి పేరు గడిస్తూ ఉంటారు. పెద్దలు కూడా దైవారాధనతో దైవ కార్యక్రమంలో నిమగ్నమై అన్ని కార్యక్రమాల్లో చక్కగా పార్టిసిపేట్ చేస్తారు. అన్ని విధాలు బాగుంటుంది. ఈ మిథున రాశులకి సమయం చాలా బాగుంది కాబట్టి ఏ పనైనా సరే నిర్విఘ్నంగా జరిగిపోతుంది, ఇబ్బంది అంటూ ఉండదు. ఈ రాశి వాళ్ళు లక్ష్మీదేవిని నిత్యము పారాయణ చేయండి. చేసినట్లయితే అమ్మవారి స్తోత్రాన్ని నిత్యం పారాయణ చేయండి. చేసినట్లయితే మీ సమస్యలు తీరిపోతాయి. తదుపరి కర్కాటక రాశి. ఈ కర్కాటక రాశికి రోజు రోజుకి ఏదో ఒక సమస్య ఎదురవుతూ ఉంటుంది. డబ్బు అయితే అందుతుంది, డబ్బు ఉంటుంది. డబ్బు గురించి భయం అవసరం లేదు. ఆర్థికంగా అన్ని విషయాలు కూడా సహకార సహాయ సహకారాలు ఉంటాయి. వ్యాపారంలో కూడా బాగా కలిసి వస్తుంది. వ్యాపారంలో రాబడి బాగుంటుంది, అన్ని బాగుంటాయి. జలసాలు ఎక్కువ చేసుకుంటూ ఉంటారు. అన్ని బాగున్నప్పటికీ ఏదో ఒక మనసు మనసుకి స్థిమితం ఉండ ఉండదు, స్థిమితం లేక బాధపడుతూ ఉంటారు. ఇవన్నీ కూడా కర్కాటక గ్రహాలలో అన్ని కూడా మంచి యోగాలలో ఉన్నాయి. గురుగ్రహం కూడా మంచి యోగాన్ని ఇస్తుంది కాబట్టి ఈ రాశి వాళ్ళు దేనికి భయపడక్కర్లేదు. ఏదైనా సరే చేయాలనుకుంటే చేయండి, అన్ని విధాలా కలిసి వస్తుంది. వ్యాపారాలు కానీ ఉద్యోగంలో కానీ దేనైనా సరే మంచి మంచి అవకాశాలు వస్తాయి. చేజారి పోకుండా వాటిని జాగ్రత్తగా చూసుకొని అన్ని విధాలు కూడా సక్రమంగా ఉండి మాటని చక్కగా మాట్లాడుతూ అందరిలో మంచి ప్రఖ్యాతి గ్రహించండి. అన్ని విధాలా బాగుంటుంది. ఈ రాశి వాళ్ళు చక్కగా నిత్యము మీరు ఇష్టదైవాన్ని పూజ చేసుకోండి. పుణ్య కార్యక్రమాలు చేసేటప్పుడు దైవ కార్యక్రమాల్లో కూడా పార్టిసిపేట్ చేయండి. పుణ్యక్షేత్రం దర్శించండి. అన్ని విధాలా బాగుంటుంది. తదుపరి సింహరాశి. ఈ సింహరాశి వాళ్ళకి ఇప్పుడు ప్రజెంట్ మాత్రం శని అంత యోగంగా లేదు. శని అర్ధాశ నడుస్తుంది. దాంతో చికా అధికంగా ఉన్నాయి. అన్ని విధాలు కూడా ప్రతి పని కూడా ఆటంకంగా నడుస్తుంది. రవాణా రంగంలో కూడా కొంచెం మిశ్రమ ఫలితంగానే ఉంది. ఏదైనా క్రీడాకారులకు కానీ కళాకారులకు కానీ అనుకున్నంత ఫలితం కనిపించట్లేదు. వ్యాపారస్తులు కూడా వ్యాపారాలు సన్నగిల్లుతున్నాయి. ఎందుకంటే వ్యాపారంలో కూడా తక్కువ వ్యాపార వ్యాపార సరళి కూడా అంత ఇదిగా లేదు. ఆహార వ్యవహారాల్లో కూడా జాగ్రత్త వహించినట్టయితే అనారోగ్యం అంటూ రాదు. అన్ని విధాలు బాగుంటుంది. ప్రతిదీ కూడా ఈ సింహరాశి వాళ్ళకి టైము అష్టమ దోషం వల్ల ప్రతి కూడా టెన్షన్ గా ఉంటుంది. టెన్షన్ తగ్గాలంటే శనికి తైలాభిషేకం చేయించుకుంటూ ఉండండి. అన్ని విధాలా బాగుంటుంది. వివాహం కాని వాళ్ళు కూడా ప్రయత్నం చేసి ప్రయత్నం చేసినా కూడా కాలేజీని కావడానికి టైం పడుతుంది కాబట్టి కంగారు పడకుండా చక్కగా ఈశ్వరాభిషేకం కానీ శనికి తైలాభిషేకం కానీ చేయించుకుంటూ ఉండండి. అన్ని విధాలా బాగుంటుంది ఈ సింహరాశి వాళ్ళకి.
తదుపరి కన్యారాశి. కన్యారాశి వాళ్ళకి ఆర్థికంగా ఇబ్బంది అంటూ ఏమీ లేదు. అన్ని విధాలా బాగానే ఉంది. సొసైటీలో కూడా మంచి పేరు గడుస్తూ ఉంటారు. ప్రతి వాళ్ళు ప్రతిదీ కూడా పత్రికా విలేకరులు కానీ మీడియా రంగాల కూడా కలిసి వచ్చే కాలం. అన్ని విషయాలు కూడా బాగుంటుంది. పూజారులకు పూజా కార్యక్రమాలు చేసే వాళ్ళు ఎవరికైనా సరే మంచి యోగప్రదంగా ఉంది. కన్యారాశి వాళ్ళకి ఏ వ్యాపారమైనా కలిసి వస్తుంది. వ్యాపారంలో కూడా ముఖ్యంగా వస్త్ర వ్యాపారం కానీ, కన్జ్యూమర్స్ కానీ, మిల్క్ ప్రొడక్ట్స్ కానీ బాగా కలిసి వస్తాయి. అలాంటి చేయండి. ఉద్యోగాల్లో కూడా మంచి అభివృద్ధి కానవస్తుంది. విద్యార్థులు కూడా చదువుల్లో బాగా రాణిస్తారు. వివాహ ప్రయత్నాలు చేయండి. వివాహాలు కూడా పిల్లలకు అవడం ఆస్కారం ఉంది. మంచి యోగప్రదంగా ఉంది కాబట్టి కన్యారాశి వాళ్ళకి దేనికి భయపడకండి. ప్రతిదీ కూడా ధైర్యంగా నిర్వహించుకోండి. అన్ని విధాలా బాగుంటుంది. ఈ రాశి వాళ్ళు చక్కగా రాజరాజేశ్వరి అమ్మవారిని నిత్యము కాసేపు అమ్మవారి శ్లోకాన్ని పారాయణ చేయండి. చేసినట్టయితే ఈ సమస్యలన్నీ తీరిపోతాయి, ఇబ్బంది అంటూ ఉండదు. తదుపరి తులారాశి. తులారాశి వాళ్ళకి ట్రాన్స్పోర్ట్ రంగాల వాళ్ళకి కొంచెం ఇబ్బందికరంగానే ఉంది. పండ్లు కూరగాయల వ్యాపారస్తులకు కూడా కలిసి వచ్చే కాలమేను. మీడియా రంగాల వాళ్ళకి మిశ్రమ ఫలితంగా ఉంటుంది. పత్రికా విలేకరులకు కూడా కొంచెం రాబడి తక్కువగా ఉంటుంది. దాంతో కొంచెం సమస్యలు అధిక అధికంగా ఉంటాయి. వాహన ప్రమాదాలు అధికంగా ఉంటాయి. ఈ జాగ్రత్తగా ఉండాలి. ఈ తులారాశి వాళ్ళకి రాహు ఇబ్బంది పెట్టే అవసరం వచ్చినప్పుడు కొన్ని ఇబ్బందులు కూడా వస్తుంటాయి. ఈ ఇబ్బంది వచ్చినప్పుడే మనం జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే కళత్ర స్థానం కూడా ఈ తులారాశి వాళ్ళకి శుక్రుడు అధిపతి. ఈ శుక్రుడు ఏమవుతుంది, ఈ శుక్రుడు అధిపతి వల్ల కుటుంబంలో సౌఖ్యం ఉండదు. భార్యాభర్తలకి చిన్న విషయాన్ని చిక్కించులాడుకోవడం, మాటలు అనుకోవటం కూడా జరుగుతూ ఉంటుంది. జాగ్రత్త వహించండి. విద్యార్థులు కూడా మాట వినకుండా అనవసర అపగాలతో కాలం వృధా చేస్తూ ఉంటారు. ఇవి కూడా కాస్త పెద్ద గ్రహించుకుని చేసినట్లయితే ఈ రాశి వాళ్ళకు కూడా అన్ని విధాలు బాగానే ఉంటుంది, ఇబ్బంది అంటూ ఉండదు. కానీ ఆరోగ్యంలో మాత్రం చికాకులు తప్ప, జాగ్రత్త వహించండి. ఈ రాశి వాళ్ళు చక్కగా కార్తికేయుని పూజ చేసుకోండి. అప్పుడప్పుడు సుబ్రహ్మణ్య స్వామి దేవ దేవాలయానికి వెళ్ళి స్వామివారికి అభిషేకం చేయించండి. అన్ని విషయాలు కలిసి వస్తుంది. తదుపరి వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వాళ్ళకి అన్ని కార్యక్రమాలు బాగానే జరుగుతుంటాయి, ఇబ్బంది అంటూ ఉండదు. దైవ కార్యక్రమాల్లో పాల్గొంటారు. మంచి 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 ప్రణాళికలు వేస్తుంటారు. రియల్ ఎస్టేట్ వాళ్ళకి కానీ, కన్జ్యూమర్స్ వాళ్ళకి కానీ, భూములు అమ్మాలి కొనే వాళ్ళకి కానీ, మంచి మంచి వాళ్ళందరికీ కూడా ఆ రాబడి బాగుంటుంది, ఇబ్బంది అంటే ఉండదు. ఇబ్బందులు వచ్చినా కూడా అన్ని విధాలు కూడా ఈ రాశి వాళ్ళకి ఈజీగా సాల్వ్ అయిపోతుంటాయి. భయపడకండి. ఆర్థికంగా ఇబ్బంది అంటూ ఏమి ఉండదు. ఆర్థికంగా ఇబ్బంది లేదు అనటానికి అప్పుడప్పుడు కొంతమంది ధన సహాయం చేస్తూ ఉంటారు. ఆ సహాయం చేసినప్పుడు ఆ ధనం కూడా ఎవరు ఇవ్వలేకపోతే ఎవరన్నా అదే మెయిన్ ప్రాబ్లం గా బాధపడుతూ ఉంటారు. ఆరోగ్యంలో కూడా చిన్న చిన్న ఇబ్బందులు వస్తాయి, జాగ్రత్త వహించండి. వివాహం కాని వాళ్ళు వివాహాలు కూడా ప్రయత్నం చేయండి, అనుకోకుండా అయిపోతాయి. చిన్న చిన్న తరహా పరిశ్రమలకు కూడా బాగా కలిసి వస్తుంది. అన్ని రంగాల్లో కూడా మంచి అన్ని రంగాల్లో కూడా మంచి పురోగతి కానవస్తుంది. వృశ్చిక రాశులకి భయపడే అవసరం లేదు. ఉద్యోగంలో కూడా ఆ భద్రత ఈ ఇబ్బంది, ఉద్యోగాలు ఉంటాయా పోతాయని బాధపడుతుంటారు. అంత ఆలోచన అవసరం లేదు. టైం బాగానే ఉంది కాబట్టి ప్రతి కూడా హ్యాపీగా జరిగిపోతుంది, ఇబ్బంది అంటూ ఉండదు. ఈ రాశి వారు చక్కగా మీ దుర్గాదేవిని పూజ చేసుకోండి, అన్ని విషయాలు కలిసి వస్తుంది. తదుపరి ధనుసు రాశి. ఈ ధనుసు రాశి వాళ్ళకి టైం చాలా బాగుంది. వ్యవహారాలు కూడా సక్రమంగా నిర్వహించండి. ఆ పత్రికా రంగాల వాళ్ళకు కూడా బాగా కలిసి వస్తుంది. మీడియేటర్స్ కూడా మంచి రాబడి ఉంటుంది. రవాణా ట్రాన్స్పోర్ట్ వాళ్ళకు కూడా ప్రతిదీ కూడా దూర ప్రయాణం చేసినా కూడా ఇన్కమ్ బాగుంటుంది. పుణ్యక్షేత్రాలు దర్శిస్తూ ఉంటారు. అన్ని కార్యక్రమాల్లో పాల్గొంటారు. సభలు సమావేశాల్లో కూడా మంచి మంచి అవార్డ్స్ అందుకుంటారు. మంచి పురోగతి కానవస్తుంది. విద్యార్థులు కూడా విదేశాలు వెళ్ళటానికి ప్రయత్నం చేసినా కూడా అనుకోకుండా ఉద్యోగాలు కూడా వస్తాయి, ఇబ్బంది అంటూ ఉండదు. చిన్న తరహా పరిశ్రమ వాళ్ళకు కూడా, కుటీర పరిశ్రమ వాళ్ళకు కూడా అన్ని విధాలా కలిసి వస్తుంది. ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా ధనుసు రాశి వాళ్ళకి గురుబలం బాగుంటుంది కాబట్టి సమస్యలు ఈజీగా సాల్వ్ అయిపోతాయి, భయపడకండి, అన్ని విధాలు బాగుంటుంది. ఈ రాశి వాళ్ళు చక్కగా ఈశ్వరాభిషేకం చేయించుకోండి. ఈశ్వరాభిషేకం చేయించి ప్రతి సోమవారం నాడు స్వామివారికి ఆవుపాలతో కానీ పంచామృతాలతో కానీ అభిషేకం చేయించినట్లయితే అన్ని విధాలు కలిసి వస్తుంది, ఇబ్బంది అంటూ ఉండదు. తదుపరి మకర రాశి. మకర రాశి వాళ్ళకి అన్ని అన్ని కూడా సక్రమంగా నెరవేరుతుంటాయి. ఏలినాటి శని కూడా లాస్ట్ వరకు వచ్చేసింది, భయపడ అవసరం లేదు. ఏలినాటి శని ఉన్నంత కాలం కూడా సమస్య ఎదుర్కొన్నారు. కొంతమంది సమస్య ఎదుర్కొన్నప్పటికీ కూడా అన్ని విధాలుగా బాగానే ఉంది. కొంచెం ఊపిరితిత్తుల్లో జలుబు రావటం, దగ్గు, ఎలర్జీస్ రావటం కూడా అధికంగా ఉంటుంది. వీటికన్నిటికి కూడా ఇబ్బంది అవసరం లేదు. ఈ మకర రాశి వాళ్ళకి టైం చాలా ఫేవర్ గా ఉంది. ఇప్పుడు ఏ పని చేసినా కూడా అనుకోకుండా అయిపోతుంటుంది. చదువుల్లో కూడా బాగా రాణిస్తారు. ఉద్యోగాభివృద్ధి కూడా కానవస్తుంది. వివాహం కాని వాళ్ళు కూడా వివాహ ప్రయత్నం చేయండి. వివాహాలు కూడా ఆస్కారం ఉంది. ప్రేమానుబంధాలు బలపడతాయి. బంధువులు రాకపోయినా కూడా అధికంగా ఉంటే ఖర్చులు మితిమీరిపోతుంటాయి. ఖర్చుల దగ్గర రాబడి లేకపోయేటప్పటికీ సమస్యలు ఎదురవుతుంటాయి. ఇవన్నీ మకర రాశి వాళ్ళకి కొంచెం ఇబ్బందికరంగానే ఉంటుంది. అప్పుడప్పుడు ఇబ్బంది పడ్డా కూడా చాలా మటుకు హ్యాపీగానే వెళ్ళిపోతుంది, ఇబ్బంది అంటూ ఉండదు. ఈ రాశి వాళ్ళు చక్కగా ప్రతి శనివారం నాడు తైలాభిషేకం చేయించండి. దాంతో పాటు ఈశ్వరాభిషేకం కూడా ప్రతి నెల మహాశివరాత్రి నాడు చేయించినట్లయితే మీకు అన్ని విషయాలు కలిసి వస్తుంది, ఇబ్బంది అంటూ ఉండదు. తదుపరి కుంభరాశి. కుంభరాశి వాళ్ళకి ఆరోగ్యంలో జాగ్రత్త అవసరం. ఆ కొన్ని దురలవాట్లకు కూడా ఇబ్బంది, ఆలోచనలు అలవాట్లు కూడా కొంచెం అవుతాయి. అలవాట్ల వల్ల కూడా ఇబ్బంది పడుతూ ఉంటారు. భార్యాభర్తలు కూడా ప్రతి చిన్న విషయాన్ని చికాకు పడుతూ ఉంటారు. పిల్లలు కూడా మాట వినకుండా అశ్రద్ధ చేస్తూ ఉంటారు. ఎక్కువ పెద్దల గురించి ఆలోచిస్తూ, పెద్దల అనారోగ్యం ఆలోచిస్తూ ఉంటారు. ప్రతి విషయానికి ఏదో ఒక ఇబ్బందికరంగానే కనపడుతుంటుంది. ఆ ఇబ్బంది తొలగిపోవడం కోసమే దైవారాధన చేయండి, దైవ కార్యక్రమంలో పాల్గొనండి, దానధర్మాలు చేస్తూ ఉండండి. ఈ రాశి వాళ్ళకి మంచి ఆలోచన ఉంటుంది, పద్ధతి ఉంటుంది, మంచి నడవడిక ఉంటుంది. అన్ని విషయాలు కూడా మనుషులు కూడా చాలా పొలైట్ గా ఉంటారు. అన్ని విషయాలు బాగుంటుంది. మనుషులకి రాకపోకలు బంధువుల్లో కూడా మంచి పేరు ప్రఖ్యాతులు గడిస్తుంటారు. ప్రేమానురాగాలు అధికంగా ఉంటాయి, అన్ని బాగుంటాయి. కానీ కొంచెం అతిగా ప్రేమిస్తారు ప్రతి ఒక్కళ్ళని కూడా, అవే కొంచెం ఇబ్బంది పడుతూ ఉంటాయి. దాంతోనే సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. జాగ్రత్త వహించండి. ఈ రాశి వాళ్ళు చక్కగా మీరు విష్ణు సహస్రనామ పారాయణ చేస్తుండండి. లేకపోతే ప్రతి శనివారం నాడు విష్ణుమూర్తికి తులసిమాత తులసిమాల ఒకటి తీసుకొని స్వామివారికి అష్టోత్తరం పూజ చేయించి చేసినట్లయితే ఈ సమస్యలన్నీ కూడా తీరిపోతాయి, ఇబ్బంది అంటూ ఉండదు. తదుపరి మీనరాశి. ఈ మీనరాశి వాళ్ళకి సమయం బాగానే ఉంది. ఏలినాటి శని దోషం నడుస్తుంది. గ్రహాలు కూడా సపోర్ట్ చేయటం లేదు. సమస్యలు అధికంగా ఉన్నాయి. రావాల్సిన కూడా అందకపోయేటప్పుడు ఇబ్బంది పడుతున్నారు. మాట పడే సమయం ఆసనం. ప్రతి ఒక్కరు కూడా ఏదో ఒక మాటలు ఇబ్బంది పెడుతూ ఉంటారు. భార్యాభర్తలు కూడా కిచులాడుకోవటం అధికంగా ఉంటుంది. ప్రతి విషయానికి ఆరోగ్యంలో కూడా చికాకులు అధికంగా ఉంటాయి. ప్రతి కూడా ఎందుకంటే ఈ మీనరాశి వాళ్ళకి అన్ని విధాలు కూడా శని ప్రభావం అనేది ఎక్కువ భాగం ఇబ్బంది పెడుతుంది. అందుకని జాగ్రత్తగా ఉండండి. శని ఎవరికైనా సరే త్రీ టైమ్స్ వస్తారు. ఫస్ట్ టైంలో అయితే పిల్లలు కొంతమందికి కెరీర్ బాగుంటుంది, వివాహాలు అయిపోతాయి, ఏదైనా ప్రాపర్టీస్ కొనుగోలు చేస్తూ ఉంటారు. సెకండ్ టైం కెరీర్ మీద పడతాడు. థర్డ్ టైం వచ్చేటప్పటికి కొంచెం ఆరోగ్యం అలాంటి ఇబ్బందులు వస్తూ ఉంటాయి. ఇవన్నీ కూడా సహజంగా నడుస్తాయి. అంతేగాని దీని గురించి ఆలోచించుకుంటూ కాలాన్ని వృధా చేయకుండా కాలాన్ని గుప్పెట్లో పెట్టుకొని మనం దాని ప్రకారం నడిచినట్లయితే అన్ని విషయాలు కూడా బాగుంటుంది. మీనరాశి వాళ్ళకి గురుబలం బాగుంది. అన్ని కూడా ఈ మీనరాశి వాళ్ళకి ఇబ్బంది అంటూ ఏమీ లేదు. అది ప్రతి కూడా జాగ్రత్తగా చేసుకోండి. వ్యాపారాలు కానీ, పరిశ్రమలు కానీ, రియల్ ఎస్టేట్స్ కానీ ఏదైనా సరే చేసినట్లయితే అన్ని విషయాలు కలిసి వస్తుంది. మోడర్న్ ఫుడ్స్ లాంటివి కానీ, పాలు పాలకు సంబంధించిన పదార్థాలు కానీ ఇలాంటివి కూడా బాగా కలిసి వస్తాయి. ఇబ్బంది ఉండదు. ఆధ్యాత్మిక చింతన పెరుగుతుంది. దైవ కార్యక్రమంలో పాల్గొంటారు. దైవానుగ్రహం వల్ల ప్రతి కూడా సాధిస్తారు. ఇబ్బంది అంటూ ఉండదు. ఈ రాశి వాళ్ళు చక్కగా ప్రతిరోజు పూజ చేసుకునేటప్పుడు దక్షిణామూర్తిని చక్కగా పూజ చేసుకోండి. అన్ని విషయాలు కలిసి వస్తుంది. అదే దక్షిణామూర్తి అంటే ఈశ్వరుడే. అది నిత్యము కాస్త ఓం నమః శివాయ మంత్రాన్ని జపించకుండా పూజ చేసినట్లయితే అన్ని విషయాలు కూడా మీకు యోగప్రదంగా ఉంటుంది. ఇబ్బంది అంటూ ఉండదు.
Please subscribe my channel.